ఎప్పుడు చూసినా కానీ పీకే చెప్పే ఓవర్ డైలాగులు, తోలు తీస్తా, చెవులో గుబిలు తీస్తా, తొక్కిపట్టి నార తీస్తా, ఈ ఓవర్ డైలాగుల వల్ల రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మేలు జరిగేది ఏమీ లేదు. చూస్తూ ఉంటుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకోవటాలు ఎక్కువైపోయినాయి. మొన్న ఒక ఒక కులాన్ని ఒక కులం మీద ఇంకో కులం వాళ్ళు దాడి చేసుకున్నారు. ఇలా ఇలాంటివన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలకు ఏదైనా మంచి జరిగే పనులు చూడండి. ఏ కాడికి ఇంకా సినిమా డైలాగులు ఇలాంటివన్నీ వాడుకొని హైప్ తెచ్చుకుంటా రీల్స్ చేసుకుంటా ఉంటానంటే కుదరదు. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ మీ శాఖలో ఏం జరుగుతుందో అది చూడండి. మీ శాఖలో చాలా అవినీతి జరుగుతుందంట. ఇంకొకటి ఏంటంటే రోడ్లు రోడ్లు అన్ని వైపులా కరెక్ట్గా లేవు. మీరు పోయి ఫోటోలు తీసి శంకుస్థాపన చేసేస్తే సరిపోదు, అక్కడ రోడ్లు పడాలి. ఆ రోడ్లు పడితేనే ప్రజలకు మేలు జరిగిద్ది. వాటి గురించి చూడండి. వాటన్నిటి గురించి చూడకుండా ఏ కాడికి తోలు తీస్తా, చెవులో గుబిలు తీస్తానంటే అయ్యేది కాదు. ఇలాంటివి ప్రజలు చాలా మందిని చూశారు, చాలా చూశారు. కాబట్టి ప్రజలకు మేలు జరిగే వాటిని చేయండి, అంతేగాని సినిమా డైలాగులు కాదు.